జై భీమ్ ఆర్గనైజేషన్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ఎస్సీసెల్ రాష్ట్ర కార్యదర్శి గుండాల కిరణ్ కుమారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలోని తెలుగు తల్లి ఫ్లైఓవర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర పెద్ద ఎత్తున జై భీమ్ రథసారథులు మరియు కార్యకర్తలు పాల్గొని రమేష్ చంద్ర కార్యకర్తలు పాల్గొని రమేష్ చంద్ర గారిని రాష్ట్ర అధ్యక్షులుగా, తెలంగాణ రాష్ట్ర కోఆర్డినేటర్ గా ముని రవీంద్ర, తెలంగాణ రాష్ట్ర మహిళా ఇన్ఛార్జ్ మాండవ పద్మ గారిని నియమించడం జరిగింది. కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దామోదర్ నాయుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జై భీమ్ కోఆర్డినేటర్ నెర్లికొల్లు రాజేష్, డాక్టర్ అంబేద్కర్ భూమి నమాన్ కార్యక్రమం కమిటీ జాతీయ ప్రధాన కార్యదర్శి Karnam Kishan, doctor Ambedkar National Congress Association president Chepuri Raju, Jai Bhim organisation committee సభ్యులు మరియు అంబేద్కర్ వాదులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఏ అక్కడ వెనక తలగా ఇంకా ఫోటో ఫోటో ఇంకా అట్లే ఉండు, అట్లే ఉండు. చేయి. ఏ సార్ని రాని, ఏ వాళ్ళు రాని, నువ్వు వెనకకు సార్ వస్తాడు. ಬರ್ತಾರೆ ಅಲ್ಲಿ రాని యువతలు వీడియో తీసే తీస్తారు తీస్తారు అన్ని.
వేయండి ఇక. చాలు, ఒకటి విజువల్ మళ్ళీ కిందది.
ఇదే కూడా తెచ్చుకోండి.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జై భీమ్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు గుండాల కిరణ్ కుమార్ రెడ్డి సారీ గుండాల కిరణ్ కుమార్ గారు మరియు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ఎస్సీ డిపార్ట్మెంట్ స్టేట్ ఇన్ఛార్జిగా ఉన్న కిరణ్ గారు తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జిగా నన్ను నియామకం చేయడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయము. జై భీమ్.
జై భీమ్.
అంబేద్కర్ అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకుపోతూ బడుగు బలహీన వర్గాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలను, ఈబీసీలను కలుపుకుంటూ పోతూ వారి అభ్యున్నతికి పాటుపడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
జై భీమ్ ఆర్గనైజేషన్ జాతీయ అధ్యక్షులుగా నేను ఆంధ్రప్రదేశ్లో జై భీమ్ ఆర్గనైజేషన్ స్థాపించి దాదాపు నాలుగు సంవత్సరాలు గడిచింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో సమస్యలపైన పోరాడి బడుగు బలహీన వర్గాల కోసం ఆర్గనైజేషన్ ముందుండి కార్యకర్తలు అయితేనేమి, అటు ప్రజలకైతేనేమి బడుగు బలహీన వర్గాల సమస్యలపై దృష్టి పెట్టి అటు రాష్ట్ర దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడానికి ఆ జై భీమ్ ఆర్గనైజేషన్ చాలా ఉన్నతంగా ముందుకు పోతుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా జై భీమ్ ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ చేయాలని చాలా రోజుల నుంచి అనుకుంటూ ఈరోజు గుండె రమేష్ చంద్ర గారిని తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా నియమించడం జరిగింది. తెలంగాణ రథసారథులకు, అదేవిధంగా కార్యకర్తలకు, పత్రికా పాత్రికేయ మిత్రులకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఉద్యమ నమస్క ఉద్యమ నమస్కారాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.